రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు తెచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ మెండి జ్యోతి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పట్నాల హరిబాబు అన్నారు. బుధవారం వన్ టౌన్ జోడుబొమ్మల సెంటర్ వద్ద ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంగా జ్యోతి ఆధ్వర్యంలో టపాసులు కాల్చి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడం ద్వారా దుష్ట రాక్షస పాలనకు చమరగీతం పాడారని ఈ సందర్భంగా వారు తెలిపారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని ఆమె అన్నారు. విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని, సెంట్రల్ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యేగా బోండా ఉమా, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ రావుని, పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా సుజనా చౌదరిని ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. 2024 ఎన్నికల్లో కక్ష సాధింపు ప్రభుత్వం కి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు ఎండగట్టారని అన్నారు. ఈ నెల 9వ తేదీన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి వేముల రమణమ్మ, కృష్ణా జిల్లా అధ్యక్షురాలు జి శారద, రెల్లి సంఘం విజయవాడ అధ్యక్షురాలు హేమ, పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షురాలు ప్రియ, టీడీపీ నాయకురాలు మువ్వా విజయలక్ష్మి, విజయవాడ వైస్ ప్రెసిడెంట్ రాయి రామకృష్ణ, లలిత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ మహిళా విభాగం నుంచి ఈరోజు మా బీసీ మహిళలందరం కూడా జాతీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ నిన్న అత్యంత మెజార్టీతో ఊహించని ఒక సునామీలాగా వచ్చి జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా తెలియకుండా అది కొట్టుకుపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఆ సందర్భంగా కూటమిలో ఈరోజు మా బీసీ సంఘ మహిళలు అందరం కూడా మంచి ఉత్సాహంగా మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారిని కొడాలి నాని అలాగే గన్నవరం వంశీ, వల్లభనేని వంశీ గారు ఎంత ఏడిపించారో, ఎంత బాధ పెట్టారో, అత్యంత మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా అసెంబ్లీలో అడుగు పెట్టిస్తాం, అత్యంత మెజార్టీతో పెట్టిస్తా ఉన్నాం. అలాగే మా చంద్రబాబు నాయుడు గారిని అత్యంత మెజార్టీతో మేము రేపు అసెంబ్లీలో అడుగు పెట్టించడానికి అవకాశం వచ్చింది. అలాగే మా కేశినేని చిన్ని గారు పార్లమెంట్ అభ్యర్థిగా అత్యంత మెజార్టీతో రావడం మాకు అందరికీ కూడా ఆనందకరం. అలాగే విజయవాడ నగరం ఇటు గద్దె రామ్మోహన్ రావు గారు అవనివ్వండి, అటు బోండమ్మ గారు అవనివ్వండి, అటు ఏమో సుజనా చౌదరి గారు అవనివ్వండి, అందరూ కూడా టీడీపీలో అందరూ కూడా మంచి మెజార్టీతో గెలవడంతో మాకందరికీ కూడా మా బీసీ శ్రేణులందరికీ ఆనందంగా ఉన్నాం. రోజా ఏమైపోయిందో కూడా మాకైతే కనుమెరగలో కూడా కనబడట్లేదు. మాయన్న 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 దేవుడిచ్చిన అన్న అంది. ఆ దేవుడిచ్చిన అన్న చెల్లెలు ఎక్కడుందో కనబడట్లేదు, ఆ అన్న ఎక్కడున్నాడో కనబడట్లా. పాపం ఏడుస్తున్నాడు, నేను ఈ చేశాను అవి చేశానని ఏడవలేక ఏడవలేక ఇదవుతున్నారు. మేమందరం ఒకటే చెప్తున్నాం, మేము చిత్తు చేస్తామన్నాం, చేసి చూపించాం. మాట తప్పం మడం తప్పం అన్నట్టుగా అన్న జగన్మోహన్ రెడ్డి గారు లాగా మా చంద్రబాబు నాయుడు గారు కాదు. అమరావతి తీసుకొస్తారు, అమరావతి రాజధానిగా పెడతారు. మేమందరం కూడా ఉద్యోగస్తులకి ఉద్యోగాలు వస్తాయి, మహిళలకి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే మా బీసీలకి మంచి ఇది కలిపి ఒక ఉపాధి కల్పిస్తామన్నారు. అది కూడా జరిగిద్దని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. నా పేరు మెండి జ్యోతి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్.
సంక్రాంతి, భోగి, కనుమ, క్రిస్మస్, అలాగే మొహరం పండగ రోజు వాతావరణం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో వెలుగొంది. ఎందుకంటే ఒక దుర్మార్గుడు, ఒక నరకాసురుడు వధించినటువంటి ఈ శుభ సందర్భంలో మా బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ మెండు జ్యోతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం పెడతాం. మహిళలు అత్యధికంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఒకటే చెప్తున్నా, ఏ పార్టీ అన్నా కానీ నిలవాలన్నా, గెలవాలన్నా, ఓడాలన్నా ఒక్క బీసీలకే సాధ్యం. ఆ బీసీలే వెన్నుముక్కగా పనిచేస్తామని మాత్రం కంపల్సరీగా మేము చేస్తాం. మంచి చేస్తే ఆదరిస్తాం, చెడు చేస్తే మాత్రం తొక్కి నార తీస్తాం అనే దానికి మాత్రం ఇదే ఒక్కటే నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం. బీసీలని అత్యధికంగా ఉన్నటువంటి మమ్మల్ని గుర్తించి భవిష్యత్తులో ప్రతి ఒక్క పార్టీ కూడా బీసీలని మంచిగా చూసుకుంటూ మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కూడా బీసీలకి వెన్నుముక్కగా, బీసీలకి అత్యధికమైనటువంటి స్థానం ఇస్తూ, ఎందుకంటే బీసీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఒక బీసీ, అలాగే బీజేపీ రాష్ట్ర అదే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బీసీ. ఇలాగా బీసీల లెక్క చూసుకుంటే రేపటి రోజున తెలుగుదేశం పార్టీలో అత్యధికంగా మా బీసీలకి స్థానం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం జనాలు ఇచ్చినందుకు ముందుగా జనాలందరికీ కూడా ఈ దుష్ట దుర్మార్గ పాలన అంతం చేసినందుకు వాళ్ళ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రేపటి రోజున భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి బీసీలు అందరం కూడా వెన్నుముఖంగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.